సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం మున్సిపాలిటీలో ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో పదహారో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వీరగాళ్ల ప్రమీల శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ అనంతరం అభ్యర్థి వీరగాళ్ల ప్రమీల మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గడప గడపకు తీసుకెళ్లి ప్రజలకు వివరించినట్టు తెలిపారు. పదహారో వార్డు కౌన్సిలర్ స్థానాన్ని గెలుచుకుని ఆ విజయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానుక ఇస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంద్రేశం మున్సిపాలిటీ గ్రామం పెద్ద కంచర్ల, మండల్ పటాన్చెరు. కాంగ్రెస్ పార్టీ తరపున
పదహారు పదహారు
పదహారో వార్డు తరపున కాంగ్రెస్ పార్టీ గుర్తించి మేము చేసిన సేవలు, మరి మేము చేసిన సేవలు కాకుండా కూడా ఇప్పుడు గవర్నమెంటు ప్రభుత్వం చేసిన సేవలన్నీ ముందుకు తీసుకొని మేము తప్పకుండా ఇంటింటికి వెళ్తాము. ఇంటింటికి వెళ్ళి ఏం కావాలి, ఇంకా గవర్ గవర్నమెంట్ మనదున్నది కాబట్టి ఇంకా సాయం చేస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. తప్పకుండా గెలిచి అన్నగారికి మేము
మున్సిపాలిటీ పదహారు
నీలమ నీలమ్మదన్న కాటసినన్న ఆధ్వర్యంలో మనకు టికెట్ ఇవ్వడం జరిగింది.
పదహారు
మనం గుర్తుపట్టి దాని విధంగా వాళ్ళ వాళ్ళ నెట్టింపు తప్పకుండా మేము తప్పకుండా వాళ్ళకు రుణపడి ఉంటాం. ఈ ఇంద్రేశం మున్సిపాలిటీలో తప్పకుండా మేము ఐనోల్ పెద్ద కంజర్ల మాకు రెండు ఒకటైనాయి కాబట్టి తప్పకుండా మేము గెలిచి సాధించి రేవంత్ అన్నకు మేము గిఫ్ట్ ఇస్తామని చెప్తాం.
గిఫ్ట్ ఇస్తాం.